హలో జాఫర్ గారు, ఈ ఈవెంట్ గురించి చెప్పరా కొంచెం లౌడ్గా?
Hello sir. Okay sir, first of all welcome to Maruti Jayabheri. మేము ఇక్కడ వచ్చేసి మన కార్స్ ఈవెంట్స్ అరేంజ్ చేశాము. ఇక్కడ ఉన్న ఈ లోకల్లో ఉన్న ఉప్పల్లో ఎవరైతే ఉన్నారో ఫిర్జాది కూడా what ever, so వీళ్ళ అందరికీ ఒక తెలియాలి, వెహికల్స్ డిసెంబర్ మంత్ నడుస్తుంది, సో బెస్ట్ ఆఫర్స్ నడుస్తున్నాయి. అండ్ మా జయభేరి వచ్చేసి దీంట్లో బెస్ట్ ఆఫర్స్, అన్నిటికన్నా బెస్ట్ ఆఫర్స్ ఇస్తుంది. సో ఒకసారి అందరికీ తెలియాలి, ఎవరైతే షోరూమ్ వరకు రాలేరో వాళ్ళ గురించి మేము ఈవెంట్ అరేంజ్ చేశాము. మా దగ్గర ప్రస్తుతం వచ్చేసి ఇప్పుడు Swift, WagonR and K10, Alto K10 vehicles available ఉన్నాయి. సో దీని గురించి నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ద్వారా కొంచెం కస్టమర్స్కి, మా యూట్యూబ్ ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ ఇస్తాను. స్విఫ్ట్ సార్, స్విఫ్ట్లో ఇప్పుడు మన దగ్గర ఈ వేరియంట్ ఉన్నది స్విఫ్ట్ VXI CNG. So దీంట్లో వచ్చేసి మనకి steering, power steering, AC, 2 air bags, back sensors, 4 power windows ఇవి వస్తున్నాయి మనకి.
Okay
Normal sound system, stereo sound system available ఉంది మనకి దీంట్లో.
okay
so దీంట్లో నార్మల్ అలో వీల్స్ వస్తాయి మనకి.
okay
so ఈ వెహికల్ మోస్ట్ సెల్లింగ్ కార్ మనకి. సో దీంతో పాటు ఒక కాంప్లిమెంటరీగా నేను ఇవ్వాలనుకుంటున్నాను.
okay
స్విఫ్ట్లో వచ్చేసి ఆల్మోస్ట్ మన సుజుకీలో వచ్చేసి మోస్ట్ సెల్లింగ్ కార్స్ ఇవి మనకి. రీజన్ ఏంటంటే లో maintenance, under budget, plus under budget.
okay
ఇంకోటి వచ్చేసి మనకి బెస్ట్ మైలేజ్ మనకి స్విఫ్ట్లో.
okay okay
ఇంకోటి వచ్చేసి not only Swift, అన్ని వెహికల్స్ మా దగ్గర.
okay
ఇంకోటి వచ్చేసి రీసేల్, బెస్ట్ రీసేల్.
okay
ఇప్పుడు మీరు మార్కెట్లో ఎక్కడ సెకండ్ హ్యాండ్స్కి వెళ్ళినా కూడా మాకు సుజుకీలో బెస్ట్ బెస్ట్ అంటే బెస్ట్ ప్రైజెస్ వస్తాయి సెకండ్ హ్యాండ్స్లో కూడా.
okay
So this is information about Swift. So మనకి స్విఫ్ట్లో ఇంకోటి వచ్చేసి ఈ షేప్ ఏదైతే స్ట్రక్చర్ స్పోర్టీ లుక్లో అవైలబుల్ ఉంది మనకి ఈ వెహికల్.
okay ఓకే, ఎట్లా ఉంది సార్ కాస్ట్?
ఈ కాస్ట్ వచ్చేసి VXI normally VXI petrol అయితే మనకి 8 lakhs 50, around 50,000 దాకా ఉంది.
Okay
దీంట్లో మనం బెస్ట్ అంటే బెస్ట్ డిస్కౌంట్ చేపించగలుగుతాము. జయభేరి చాలా మంచి డిస్కౌంట్స్ ఇస్తుంది. సో బెస్ట్ డిస్కౌంట్ డెఫినెట్లీ మనం ఇద్దాం కస్టమర్స్కి. మీ ద్వారా ఎవరైనా కస్టమర్స్ వస్తే వాళ్ళకి డెఫినెట్లీ will do ఇంకా మంచిగా ఏమన్నా మీ రిఫరెన్స్ ద్వారా ఎవరైనా వస్తే డెఫినెట్లీ సార్.
okay ఓకే,
సో మనకి ఇప్పుడు ఆఫర్స్ కొన్ని నడుస్తున్నాయి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
చెప్పండి sir.
Like మీరు ఒకసారి ఇది చూడొచ్చు, మనకి Maruti Jayabheri మనకి కొన్ని ఆఫర్స్ ఇచ్చింది.
Okay okay
లైక్ ఆల్టో K10 మీద 59,000 ఆఫర్ ఉంది.
okay
espresso 54,000 ఉంది మనకి. స్విఫ్ట్ లో 49,000, WagonR 59,000, Celerio 59,000.
okay okay
మనకి దీంట్లో వచ్చేసి మనకి దీంట్లో కొన్ని డిమాండెడ్ వెహికల్స్ ఉన్నాయి. Like Brezza, Ertiga. Ertiga is 7 seater. Brezza like XUV type vehicle మనకి Ertiga ఉంది 7 సీటర్ లో.
okay
ఇంకోటి వచ్చేసి Dzire like sedan type, most most selling cars ఇవి మార్కెట్ లో మనకి చాలా బెస్ట్ ప్రైజ్లలో, లో ప్రైజ్లలో మన లాంటి లైక్ నార్మల్ లైఫ్ ఎవరైతే ఉందో నార్మల్ పీపుల్ వాళ్ళకి అండర్ బడ్జెట్ లో ఈ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి సార్ మనకి.
ఓకే అండి. ఇప్పుడు ఫైనాన్స్ అయితే ఎలా ఉంటుందండి ప్రాసెస్?
ఫైనాన్స్ అయితే సార్ మన దగ్గర ప్రొఫైల్ ని బట్టి మేము ఫైనాన్స్ ఇస్తాం. లైక్ కొంతమంది బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, ఐటీఆర్ ఫైల్ చేస్తారు, వాళ్ళకి మేము ఆన్ రోడ్ మీద ఎంత ఇవ్వాలో మా దగ్గర ఫైనాన్సర్స్ ఉంటారు, మేము వాళ్ళకి టైఅప్ చేసేస్తాము. ఈజీ ఫైనాన్స్ అవుతారు, నో టెన్షన్. ఫైనాన్స్ కూడా అలా ఏం టెన్షన్ లో అన్ని బ్యాంక్స్ అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర టైఅప్ అయ్యి. ఒకసారి మీరు షోరూమ్ కి విజిట్ అవ్వండి.
ఓకే
మారుతి జయభేరి ఉప్పల్లో ఉంది, మన సారీ సౌత్ ఇండియా పక్కనే షాపింగ్ మాల్ పక్కనే ఉంది. ఒకసారి విజిట్ కానీ డెఫినెట్లీ మేము మా బెస్ట్ ఎక్కడ దాకైతే అక్కడ దాకా ఇవ్వడానికి మేము ట్రై చేస్తాం.
Okay, super.
Swift VXI sir. దీంట్లో వచ్చేసి మనకి ZXi, ZXi plus కూడా అవైలబుల్ ఉంది. ZXi plus అంటే టాప్ ఎండ్ వెహికల్. ఆల్మోస్ట్ అది వచ్చేసి మనకి 10,97,000 ఉంది. దాంట్లో వచ్చేసి ఫీచర్స్ బాగా ఉంటాయి సార్. లైక్ అలో వీల్స్ ఉంటాయి, డ్యూయల్ టోన్ ఉంటుంది మనకి, టచ్ స్క్రీన్ ఉంటుంది, బ్యాక్ కెమెరా ఉంటుంది మనకి. So it's top end vehicle.
మీరు చూడండి సార్, మీరు చూడండి, చూపియండి.
చూడండి, టాప్ ఇది వచ్చేసి టాప్ ఎండ్ వెహికల్ మనకి, Swift ZXi plus top end. దాంట్లో ఫీచర్స్ మంచిగా ఉంటాయి మనకి.
ఓకే
సో ఆ వెహికల్ ప్రస్తుతం అయితే అవైలబుల్ షోరూమ్ లో ఉంది, ఇక్కడైతే చూపించలేను నేను.
ఓకే
సో ఇవి మా ZXi Swift version sir.
okay
దీంట్లో అన్ని వర్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, like VXi, ZXi, ZXi plus, LXi also 4 versions ఉన్నాయి.
okay okay.
Right sir.
ఇది ఎంత పడుతుంది సార్ రేట్?
ఇది వచ్చేసి సార్ మనకి స్విఫ్ట్ VXi వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 8,50,000 దాకా పడుతుంది సార్. దీంట్లో మీ రిఫరెన్స్ అయినా ఎవరైనా వస్తే బెస్ట్ అంటే బెస్ట్ చేపిద్దాం సార్ డెఫినెట్లీ.
అంటే ఇప్పుడు ఇది స్టార్టింగ్ అండి? స్టార్టింగ్
స్టార్టింగ్ వచ్చేసి LXi sir. LXi వచ్చేసి మనకి 7,36,000 నుంచి స్టార్ట్ ఉంది సార్ మనకి, 7,36,000 నుంచి. So base version ఉంటుంది, దాంట్లో నార్మల్ ఏసీ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది.
okay ఓకే
సో ఎక్కువ కస్టమర్స్ వచ్చేసి మన VX తోని స్టార్ట్ అవుతారు, ఎందుకంటే పవర్ now days అందరికి ఇన్ఫర్మేషన్ లైక్ 4 పవర్ విండోస్ కావాలి. సో అలా మనకి పవర్ విండోస్ ఉంటుంది, నార్మల్ స్టీరియో ఉంటుంది మనకి, sound system, power steering, cruise like sorry steering mount controls ఉంటుంది.
okay. ఎయిర్ బ్యాగ్స్ ఉండవు అందులో?
ఎయిర్ బ్యాగ్స్ వచ్చి 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. అన్ని వెహికల్లో 2 air bags mandatory compulsory sir మనకి.
Mandatory. Okay
అవును సార్. సో ఇది వచ్చేసి మన స్విఫ్ట్ గురించి సార్. ఇప్పుడు మనం వ్యాగనార్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం సార్.
okay,
రండి Sir.
sure.
Sir ఇది వచ్చేసి మనకి వ్యాగనార్ సార్. వ్యాగనార్ లో one of the most most selling car sir. Reason ఏంటంటే one of the comfortable car మనకి.
Okay
దీంట్లో కూర్చోడానికి సిట్టింగ్ స్పీషియస్ వెహికల్ మన దగ్గర ఉన్నది దీంట్లో. ఇది మనకి దీంట్లో వచ్చేసి సార్ మనకి పవర్ స్టీరింగ్ ఉంటుంది.
okay
ఇది వ్యాగనార్ ZXi plus sir. మీరు చూసినట్టు ఇక్కడైతే మనకి అలో వీల్స్ కనిపిస్తున్నాయి. ఇది top end vehicle మనకి, black colour alloy wheel.
okay okay
So plus మనకి పవర్ స్టీరింగ్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది మనకి, AC ఉంటుంది మనకి, పవర్ విండోస్ ఉంటున్నాయి.
okay
One of the comfortable vehicle sir మన దగ్గర ఉన్నది.
okay
2022లో ఎక్కువ సేల్ అయిన వెహికల్ అంటే మనకి వ్యాగనార్ సార్ మనకి 22లో మనకి.
ఓకే. ఇది ఎలా ఉంది sir starting price?
Starting price వచ్చేసి సార్ మనకి వ్యాగనార్ లో సార్ ఆల్మోస్ట్ మనకి ఇది 6,89,000 నుంచి ఉంది సార్.
Okay
6,78,000 అనుకోండి, 78, 6,78,000 నుంచి స్టార్టింగ్ మనకి ప్రైస్.
okay
దీంతో పాటు మనకి వేరియేషన్స్ ఉంటాయి. లైక్ LXI ఉంటుంది, దీంట్లో సిఎన్జిస్ ఉంటాయి మనకి, దీంట్లో VXI plus ZXI, ZXI plus, dual tone, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
okay okay
customer కి ఏ రిక్వైర్మెంట్ ఉంటే, లైక్ కొంతమందికి డ్యూయల్ టోన్ నచ్చుతుంది, సింగిల్ టోన్ నచ్చదు. సో dual tone కి దీనికి కొంచెం ఒక 10-20 థౌసండ్ డిఫరెంట్ ఉంటుంది మనకి వెహికల్లో.
okay
సో dual tone కావాలంటే డ్యూయల్ టోన్, సింగిల్ టోన్ కంటే ఇది సింగిల్ టోన్ ఇలా ఉంటుంది మనకి.
okay
సో దీంట్లో వచ్చి టాప్ ఎండ్, మొత్తం టాప్ ఎండ్ వచ్చేసి సార్ మనకి 9,56,000 ఉంది సార్ మనకి.
okay
so ఈ వెహికల్ 2022లో చాలా సేల్ అయింది సార్. రీజన్ కంఫర్టబుల్ వెహికల్. ఒకసారి మీరు లోపల చూసినట్టయితే చాలా స్పీషియస్ వెహికల్ మన దగ్గర.
okay
Swift వచ్చేసి కొంచెం స్పోర్టీ లుక్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కొంచెం స్పీషియస్ వెహికల్, లైక్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా మంచిగా సుఖం మంచిగా నడపొచ్చు vehicle.
okay
Sitting comfort.
okay
ఇది మనకి వ్యాగనార్ గురించి వచ్చి ఇది సార్. ఇది వచ్చేసి మనకి దీంట్లో 1000 cc ఉంటుంది, 1200 cc available ఉంది సార్ మనకి.
okay
sorry, 1200 cc available ఉంది మనకి ఈ వెహికల్లో. దీని mileage వచ్చి కంపెనీ క్లెయిమింగ్ ఆల్మోస్ట్ 24 చేంజ్ ఇస్తుంది sir.
okay
So customer, as a customers చెప్పినట్టు మనకి 20 దాకా ఇస్తుంది సార్ వెహికల్.
ఓకే
మళ్ళీ ఒకసారి మనకి బెనిఫిట్ దీని ఏంటంటే మనకి లో maintenance sir, లో మెయింటెనెన్స్, zero maintenance ఉంటుంది మనకి.
okay okay
చాలా చాలా ఈజీ. లైక్ ఒకసారి సర్వీసింగ్ వెళ్ళిందంటే బండి మనకి ఆల్మోస్ట్ ఒక 6-7 థౌసండ్ లో సర్వీసింగ్ అయ్యి మనకి బయటికి వచ్చేస్తుంది వెహికల్. 10,000కి ఒకసారి సర్వీసింగ్ చేయాల్సింది వస్తుంది దీనికి మనకి.
ఓకే.
సార్, ఇది వచ్చేసి మన ఫైనాన్స్ సార్ సేమ్ మనకి లైక్ కొన్ని ఫైనాన్స్ లో ఎలా ఉంటుందంటే సార్ మనకి కొంతమంది శాలరీడ్ ఉంటారు, కొంతమంది మనకి బ్యాంక్ ఎంప్లాయీస్ ఉంటారు.
ఇప్పుడు ఫైనాన్స్ అయితే ఎలా ఉంటుందండి?
వాళ్ళకి లోన్ ఎలా అంటే మనకి సార్, ఫైనాన్స్ గురించి వచ్చేసి సార్, ఫైనాన్స్ లో వచ్చేసి మనకి లైక్ ఎన్ఐపి కేసెస్ ఉంటాయి సార్.
ఫైనాన్స్.
ఎన్ఐపి కేసు అంటే ఇన్కమ్ ప్రూఫ్స్ ఏమి ఉండవు వాళ్ళకి. లైక్ సో అలాంటి వాళ్ళకి కొంచెం డౌన్ పేమెంట్ కొంచెం పెరుగుతుంది. అదే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి ఈజీ లోన్ అయిపోతుంది. లైక్ సాలరీడ్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి కొంతమందికి ప్రీ అప్రూవ్డ్ లోన్స్ ఉంటాయి, ఈజీ, చాలా ఈజీ లోన్స్ వచ్చేస్తాయి. ఆల్మోస్ట్ మా దగ్గర ఉన్న బ్యాంకర్స్ వాళ్ళు వాళ్ళ ఉన్న అన్ని లిమిట్స్ కి చేసేస్తారు. అంటే లోన్ ఎలా అయినా వచ్చేటట్టు వాళ్ళు వాళ్ళ ప్రయత్నం చేస్తారు సార్. ఆల్మోస్ట్ లోన్ వచ్చేస్తుంది. లైక్ కొన్ని ట్యాక్సీ ప్లేట్స్ ఉంటాయి. ట్యాక్సీ ప్లేట్ కి కంపల్సరీ వచ్చేసి 3 lakhs, 3.5 down payment ఉంది సార్. దీనికైతే మనకి ఈజీ అయిపోతుంది సార్. 1 lakh, దానికన్నా తక్కువ కూడా వచ్చు, కొంచెం ఎక్కువ కూడా అవ్వచ్చు. యాజ్ లైక్ కొంచెం మనకి ఎలా అంటే customer depend on customer profile, అంటే సిబిల్ ఇవన్నీ కొన్ని ఉంటాయి సార్ మ్యాండేటరీ.
Yes.
దాన్ని బేస్ బట్టి మా బ్యాంకర్స్ లోన్స్ చేస్తారు సార్. కానీ definitely we will do our best sir, definitely.
Okay, next.
Next వచ్చేసి మన దగ్గర ఉంది K10 sir. K10 vehicle వచ్చేసి వన్ ఆఫ్ the బెస్ట్ వెహికల్, చిన్న వెహికల్లో బెస్ట్ వెహికల్ అంట సార్ K10. ఇంతకుముందు ఆల్టో ఉండే, ఆల్టోకి అప్గ్రేడ్, ఆల్టో 800 అప్గ్రేడ్ చేసి K10 తెచ్చారు సార్. K10 వచ్చేసి మనకి ఇది K10 లో VXI plus available ఉంది మా దగ్గర ప్రస్తుతం ఈ డిస్ప్లేలో. దీంట్లో వచ్చేసి మనకి power steering, power windows, 2 power windows ఉంటాయి, టచ్ స్క్రీన్ అవైలబుల్ ఉంటుంది, నార్మల్ వీల్స్ ఉంటాయి. ఇది 1000 cc vehicle. దీంట్లో మైలేజ్ వచ్చి ఆల్మోస్ట్ మనకి కంపెనీ క్లెమింగ్ 25 దాకా ఇస్తుంది. సో ఈ వెహికల్ మనకు వచ్చేసి అరౌండ్ 21 అలా ఇచ్చేస్తుంది సార్. లాంగ్లో 21, 22 ఇచ్చేస్తుంది. సిటీలో క్లైమేట్లో అయితే మనకి 19, 20 ఆరామ్గా ఇచ్చేస్తుంది sir vehicle. And easy to maintain, easy to maintain, low budget. Like ఈ వెహికల్ వచ్చేసి మనకి ఆల్టో K10 vehicle వచ్చేసి మనకి టాప్ ఎండ్ వెహికల్ చూస్తే మనకి ఆల్మోస్ట్ మనకి K10 7 lakhs, sorry, 7 lakhs 28, 6,55,000 ఉంది సార్ మనకి. సో ఈ వెహికల్లో బెస్ట్ అంటే బెస్ట్ డిస్కౌంట్ చేపించగలుగుతాం అన్ని వెహికల్స్లో. మా దగ్గర కొన్ని రేర్ వెహికల్స్ ఉన్నాయి. లైక్ ఎగ్జాంపుల్ బ్రీజా వెహికల్ ఉంది. ఆ వెహికల్కి వచ్చేసి డిస్కౌంట్స్ అనేవి అవైలబుల్ ఉండవు. రీజన్ ఏంటంటే సార్, మోస్ట్ సెల్లింగ్ వెహికల్స్ అవి. డిజైర్ అది కూడా most selling vehicle. Like Ertiga 7 seater మనకి అండర్ 11 ల్యాక్స్ చేంజ్లో ఆ వెహికల్ అవైలబుల్ ఉంటుంది. దానివల్ల 7 సీటర్ వేరే మార్కెట్లో ఈ రేంజ్లో మారుతి అవైలబుల్ ఇస్తుంది మనకి, ఈ రేట్లో ఇస్తుంది. కానీ అదర్లో ఈ రేట్లో 7 సీటర్ ఎక్కడ లేదు సార్ మనకి. సో కొన్ని ఉన్నాయి మారుతిలో ప్లస్ పాయింట్స్. సో ఇలాంటి బెస్ట్ మైలేజ్, మెయింటెనెన్స్, రీసేల్ చాలా బాగున్నాయి వెహికల్. కస్టమర్లు కూడా ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేస్తే definitely they like this vehicle sir. Like కొంతమంది కస్టమర్స్ ఇచ్చాను. దీంట్లో డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయి అన్ని వెహికల్స్. లైక్ ఇది మాన్యువల్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతం. దీంట్లో వచ్చేసి AGS vehicles ఉన్నాయి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్. లైక్ ఇవాళ రేపు ఒక మిత్ ఉంది కస్టమర్స్ దగ్గర, లైక్ AGS వెహికల్లో మైలేజ్ తక్కువ వస్తుంది, మైలేజ్ తక్కువ వస్తుంది. బట్ అలా ఏం లేదు సార్. AGS వెహికల్లో చాలా మంచి మైలేజ్ ఉంది. Easy to drive in city, easy to drive in city. మా ఒక ఎగ్జాంపుల్, మా ఒక సార్ ఉన్నారు, లైక్ మా జిఎం సార్, భాషా సార్, మాకు క్లాసెస్ ఇస్తూ ఉంటారు, ఎక్స్ప్లెనేషన్ చేస్తుంటారు మాకు ఎక్స్ప్లెనేషన్. సో ఆయన చెప్పిన దాంట్లో ఒక మాట చెప్తాను. ఈ ఈజీ టు డ్రైవ్ మార్కెట్లో మనం ట్రాఫిక్లో వెళ్ళినా లెఫ్ట్ హ్యాండ్ యూజ్ ఉండదు, only right and like Activa ఎలా నడుపుతాం అలానే చాలా ఈజీ ఉంటుంది. మనం డ్రైవ్ మోడ్లో వేసేసి ఒకసారి బండి నడిపితే దీంట్లో వెయిట్ ఎంత ఉందో దాన్ని బట్టి vehicle speed, gear change automatic అదే చేసుకుంటుంది. దాని తప్ప మనకి కొంచెం డౌట్ ఉంటుంది, కొంచెం పైకి ఇలా ఏమన్నా వస్తే బండి ఎక్కుతుందా ఎక్కదో, అలా ఏమైనా డౌట్ ఉన్నా కానీ ఆరామ్సే ఎక్కుతుంది సార్, నో డౌట్. బట్ మనం మాన్యువల్ మోడ్లో కూడా వేయొచ్చు దాంట్లోనే. అదే వెహికల్లో మాన్యువల్ మోడ్ అని ఉంటుంది. ఎం మోడ్లో వేస్తే ఆటోమేటిక్ బండి మనకి first gear, second gear, third gear, జైసే మనం ఎంటీ మాన్యువల్ బండి యూజ్ చేస్తాం కదా, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. ప్లస్ మైలేజ్ చాలా మంచిగా వస్తుంది. అదే మనం మాన్యువల్ మనం నడుపుతాం కదా, సో మనం ఫస్ట్ గేర్, సెకండ్ గేర్ మనం ఇష్టం వచ్చినట్టు వేసుకుంటాం. కానీ వెహికల్ అలా కాదు, దాంట్లో వెయిట్ ఎలా ఉంది దాన్ని బట్టి అదే గేర్ చేంజ్ చేసుకుంది. దానివల్ల సిస్టమ్ మంచిగా నడుస్తుంది. యాక్చువల్లీ సిస్టమ్ మంచిగా నడిచి మైలేజ్ బెస్ట్ మైలేజ్ ఇస్తుంది వెహికల్ మనకి.
ఓకే, స్టార్టింగ్ ప్రైస్ మాత్రం 6 lakhs
ఇది స్టార్టింగ్ టాప్ ఎండ్ చెప్తున్నాను నేను.
top end.
ఇప్పుడు ప్రస్తుతం ఈ వెహికల్ ప్రైస్ చెప్పాను మీకు. ఈ ప్రైస్ వచ్చేసి మనకి 6,55,000 ఉంది. దీంట్లో కూడా బెస్ట్ అంటే బెస్ట్ డిస్కౌంట్ చేయగలుగుతాను నా తరపున మీకు. అండ్ మీ తరపున, మీ ఛానల్ తరపున వచ్చేసి ఎవరైనా వస్తే డెఫినెట్లీ బెస్ట్ చేద్దాం సార్. ఇంకోటి వచ్చేసి దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సార్ 4,89,000 ఉంది సార్ మనకి.
Okay, starting.
ఓ 4,89,000.
Okay
So ఎక్కువ కస్టమర్స్ వచ్చేసి లైక్ పవర్ విండోస్ అవన్నీ ఇంట్రెస్టెడ్ ఉంటారు. సో దానివల్ల నేను హై ఎండ్ మోడల్ ప్రైస్ చెప్పాను మీకు. ఇది వచ్చేసి ఆల్టో K10 vehicle sir మనకి.
okay okay
చాలా చాలా మంచి వెహికల్స్ మారుతిలో బెస్ట్ సార్. అగైన్ చెప్తాను, బెస్ట్ బెస్ట్ అంటే నార్మల్ పీపుల్ కి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ లో మనకి వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి.
okay
ఇంకా వచ్చేసి మనకి మార్కెట్ లో ఎక్కువ వెహికల్ చూసినా కానీ మారుతి వెహికల్స్ నడుస్తాయి ఇండియాలో. లైక్ మెయింటెనెన్స్ చాలా ఈజీ ఉంటుంది.
okay,
Right sir,
thank you sir, మాకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు.
thank you, thank you so much sir. మా జయభేరికి విజిట్ అవ్వండి, ఏదైతే ఉప్పల్లో ఉంది మనకి, sorry, South India shopping mall పక్కన.
ఒకసారి ఫోన్ నెంబర్ కూడా చెప్పండి సార్.
డెఫినెట్లీ సార్, నా నెంబర్ వచ్చేసి 7013285017 ఈ నా నెంబర్ సార్. మీరు నాకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి, కొటేషన్స్ కావాలి, ఏమైనా కావాలి అంటే నాకు మీరు కాల్ చేయొచ్చు, టెక్స్ట్ చేయొచ్చు, any time, no problem sir. ఇంకోటి వచ్చేసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది సార్, NJ_rider_official అని. అక్కడ కూడా మీరు టెక్స్ట్ చేయొచ్చు నాకు. డెఫినెట్లీ ఒకసారి విజిట్ అవ్వండి సార్. మేము మీకు టెస్ట్ డ్రైవ్ కూడా అరేంజ్ చేస్తాము. అన్ని వెహికల్స్ టెస్ట్ డ్రైవ్స్ ఉన్నాయి మా దగ్గర, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, బ్యాంక్ ఫెసిలిటీస్ ఉన్నాయి మన దగ్గర, accessories facilities, everything we have sir. We'll ఫర్దర్గా ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలంటే వెహికల్కి ఉప్పల్లో ఒకసారి జయభేరి మారుతి జయభేరికి విజిట్ అవ్వండి. అక్కడ జాఫర్ అని పేరు చెప్పండి, నేను మీకు కలుస్తాను. డెఫినెట్లీ మీకు టెస్ట్ డ్రైవ్స్ అయినా అన్ని రకంలో మీకు హెల్ప్, సారీ, సపోర్ట్ నేను చేస్తాను. సో ప్లీజ్ నా పేరు మెన్షన్ చేయండి అక్కడ. Definitely I will support and test drives అన్ని ఇస్తాను.
ఇంకా మీ ఫోన్ నెంబర్ కూడా ఏదన్నా కాల్ ఏదన్నా డౌట్ ఉన్నా కానీ ఫోన్లో టచ్లోకి వచ్చినా కానీ మీరు క్లారిటీ ఇస్తారుగా.
డెఫినెట్లీ టచ్లో వచ్చినా కానీ నేను క్లారిటీ ఇస్తాను మీకు.
Okay,
మీకు full support, test drive, whatever, wherever you are, హైదరాబాద్లో ఎక్కడున్నా, విలేజ్లో ఉన్నా కానీ నాకు డెఫినెట్లీ నాకు ఒక మిస్ కాల్ అయినా కాల్ అయినా ఇవ్వండి. Support our best sir. మీతోని relation not only one car sir, మీరు మీతోని రిలేషన్ లాంగ్ ఉండాలి మాకి. So we will do our best and best and best sir. Definitely ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి సార్. చాలా మంచిగా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు సార్. ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you, thank you so much sir. Right, thank you.
thank you sir, thank you.